హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇగో మా సైన్యం మొత్తం నేను మా హస్బెండ్ అందరం కలిసి మా పొలం దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇది మా పొలము. ఏం చేద్దామని వచ్చారా అనుకుంటున్నారా? ఏమి లేదండి, వర్షం పడుతుంది, వెదర్ బాగుంది, అసలు ఒకసారి పొలం చూసి వెళ్దాము అని చెప్పేసి వచ్చామన్నమాట. మేము కొత్తగా బోర్ వేయించాము. ఆ బోర్ ఎలా వస్తుంది ఏంటి చూద్దురా అంటే ఈయన తీసుకొని వచ్చారనమాట. సో నేనైతే ఇప్పుడు ఆ బోర్ చూడడానికైతే వెళ్తున్నాను. నాకంటే ముందు మా పిల్ల సైన్యం అంతా చేరుకుంది అక్కడికి. నేనేం కొంచెం లేట్గా నడుస్తున్నాను వీడియో తీసుకుంటూ. భలే ఉందండి, ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు బాగుంది పొలం అయితే. సో గుట్ట కనిపిస్తుంది కదా, అంటే ఈ వరం కనిపించే కల్లా చింత చెట్లు 3 ఉన్నాయండి. మాకైతే చింతపండు పుష్కలంగా ఉండేది, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆ చింత చెట్లన్నీ తీసేయించాడనమాట. ఎందుకంటే పొలం చేద్దామంటే మాకు కొంచెం నీడ పడుతుంది. నీడ పడేసరికి ఆ ఏరియాలో ఉన్నటువంటి ఆ ప్లేస్ వరకు సరిగా వడ్లు అయితే రావడం లేదనమాట. అందుకోసమని ఈ లైన్ మొత్తం ఉన్న చెట్లన్నింటినీ తీసేయించి క్లీన్గా చేయించాడు.
నేను రాళ్ళు
ఇదిగోండి, ఇక స్టార్టర్ పెట్టి అయితే కొంచెం పని పెట్టిందంటండి. ఆ పని అయితే చేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ పొలానికి నీళ్ళు వేయడం.
ఇటే వచ్చింది.
నారు పెరిగిందయ్యా? పెరగలేదా? మరి ఎప్పుడు నాటు పెడదాం అనుకుంటున్నావు?
ఇంకోటి బల్బు, ఇక్కడ కరెంట్ లేదని చూడడానికి వచ్చాము బల్బు కోసం.
అవునా?
ఎస్.
ఆహా. సెట్టింగు ఫిట్టింగు మొత్తం ఏందే కదా. ఇదేనండి మేము రీసెంట్గా వేయించిన బోరు. పోస్తుంది కానీ ఒక అర్ధ గంట కంటిన్యూస్గా పోస్తుంది, తర్వాత మళ్ళీ కాసేపు ఆగిపోతుంది, మళ్ళీ తర్వాత మొదలు పెట్టుకుంటుంది. మరి ఏమవుతుందో చివరికి చూడాలి మనం. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా డాడీ, మా డాడీ.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. వాళ్ళ నేచర్ అయితే చాలా బాగుందండి. వర్షం పడుతూ ఉంది, చిన్న చిన్న చినుకులు, ఇంకా బాగుందని చెప్పేసి మేమైతే పొలానికి వచ్చేసాము.
అలాగే నేను టాయిలెట్ పోతే ఆడ
మా పొలానికి పక్కనే ఫంక్షన్ హాల్ అండి, Sri Lakshmi Narasimha function hall back side అనమాట ఇది. పక్కన దూరంగా గోడ పెట్టి ఉన్నట్టుగా కనపడుతుంది కదా, అక్కడ వచ్చేసేమో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కడుతున్నారండి. అది కూడా మీకు త్వరలోనే చూపిస్తాను, కొంచెం కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది. అయిపోయాక ఒకరోజు మొత్తం తీస్తాను వీడియో, ఓకేనా?
రావురా కాకూడదు రారు.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బల్బు పెట్టావు చూస్తున్నావు.